Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు అయితే నేను హ్యాపీ న్యూ ఇయర్కి గ్రీటింగ్స్ చేశాను. మీరే చూడండి. ఇది ఒకటి.
మంచిగా క్లియర్గా చూపెట్టు.
ఇదంటే సెకండ్ వన్.
అరే ఫ్లవర్ కనబడాలి కదా.
ఇదైతే బటర్ఫ్లై.
మ్హూ.
ఇది ఒకటి. ఇది small. Next, I wish you happy new year teacher. This one. Gift like. And last one this. ఎలా ఉన్నాయి నా గ్రీటింగ్స్? మీరే కామెంట్ చేయండి. నా గ్రీటింగ్స్ బాగుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా గ్రీటింగ్స్ ఇస్తాను, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరొకసారి
సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గ్రీటింగ్స్ లేవు. This one.
Hi friends, good morning అందరికీ. ఈరోజు అయితే హ్యాపీ న్యూ ఇయర్ కదా, అందుకే టీచర్స్కి అందరికీ గ్రీటింగ్ తయారు చేసా. మీకు కూడా చూపిస్తా చూడండి. ఇది ఒక గ్రీటింగ్. ఇది నెక్స్ట్, ఇది ఇలా ఉంటుంది ట్రీట్ చూడండి. I wish you happy new year teacher అని రాశాను. ఇది నెక్స్ట్.
కిందికి పెట్టు నాన్న, నువ్వు కనబడతలేవు కదా.
ఇది ఇట్లా వస్తుంది గిఫ్ట్ అని.
ఇక్కడ
I wish you happy new year teacher.
అయితే నెక్స్ట్
కిందికి పెట్టు mummy.
I wish you happy new year teacher.
ఎలా ఇదైతే నెక్స్ట్ ఇలా గిఫ్ట్ అని రాశాను రెయిన్బో కలర్స్తో. ఇంకొకటి నెక్స్ట్ గోల్డెన్ కలర్తో ఇచ్చాను.
ఎంత క్యూట్గా ఉన్నాయి.
ఇది నెక్స్ట్. ఇది పింక్ షేడ్లో ఉంది.
పింకిష్ కలర్.
ఇదైతే నెక్స్ట్ కొంచెం గోల్డెన్ కలర్స్తో టర్నిస్ ఉన్నాయి. ఒకసారి గ్రీటింగ్స్ చూడండి.
మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి గ్రీటింగ్స్ చేసుకొని. ఇదైతే మా సిస్టర్ చేసింది. ఇది కూడా ఈ లైన్ మొత్తం మా సిస్టర్ చేసింది. ఇవైతే నేను చేశాను. ఎంత క్యూట్గా ఉన్నాయో కదా.
నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye friends. Subscribe.
Support చేయండి.